సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీ కొరకు మరో మోటివేషన్ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అదే ఇది ముగింపు కాదు, ఆరంభం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు అనుకుంటున్నావేమో అంతా అయిపోయింది, నా జీవితం ఇక్కడితో ముగిసింది, ఇంకా ఏమీ జరగదు అని భయపడుతున్నావా? కాదు, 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 ఇది ముగింపు కాదు, ఆరంభం. ఈ వీడియో నీవు చూస్తున్నావంటే దేవుడు ఇంకా నీతో పని పూర్తి చేయలేదు. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో, నేను నీకు కలిగించిన ఆలోచనలు నేనే ఎరుగుదును, అవి క్షేమమునకే గాని అపాయము కలిగించుటకు కావుని వ్రాయబడలేదా? ఈరోజు నీ హృదయం భారంగా ఉందా? ప్రయత్నించిన ప్రతిసారి విఫలమవుతున్నావా? నమ్మిన వాళ్ళు దూరమయ్యారా? ప్రార్థించిన జవాబు లేనట్టుందా? కన్నీళ్లు మాత్రమే నీకు తోడున్నాయా? మనుషులు అంటారు ఇక నీ పని అయిపోయింది అని. కానీ దేవుడు అంటున్నాడు, ఇప్పుడే నీ పని ఆరంభమైందని. నీ బాధ దేవునికి తెలియదని కాదు, నీ నొప్పి ఆయన దృష్టికి దాచబడలేదు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, విరిగిన హృదయము గలవారికి యెహోవా సమీపముగా ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. యోబు జీవితాన్ని ఒక్కసారి చూడండి. సంపద పోయింది, పిల్లలను కోల్పోయాడు, ఆరోగ్యం నాశనమైంది, స్నేహితులు కూడా నిందించారు. అంతా చూసి అందరూ అనుకున్నారు ఇదే యోబు యొక్క ముగింపు అని. కానీ దేవుడు ఏమి చేశాడో తెలుసా? యోబు చివరి స్థితి మొదటి స్థితి కంటే అధికముగా యెహోవా ఆశీర్వదించెను అని యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో వ్రాయబడి ఉంది. యోబు కథ అక్కడితో ఆగలేదు, అది కొత్త ఆరంభానికి ద్వారమయ్యింది. ఈరోజు నీ జీవితంలో ఏది కూలిపోయింది? ఉద్యోగమా, లేక వ్యాపారమా, లేక పెళ్లి ఆలస్యమా, లేక ఆరోగ్య సమస్య? మనుషుల కన్ను అక్కడితో ఆగిపోతుంది, కానీ దేవుడి కన్ను అక్కడితో మొదలవుతుంది. నీవు పడిపోయిన చోటే దేవుడు నిన్ను లేపాలని నిర్ణయించుకున్నాడు. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును అని రాయబడలేదా?
నీ విఫలత నీ గుర్తింపు కాదు, నీ ఆలస్యం నీ ముగింపు కాదు, నీ కన్నీళ్లు నీ బలహీనత కాదు, అవే నీ సాక్ష్యానికి పునాదులు. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళే రేపు నీ మార్పు చూసి ఆశ్చర్యపోతారు. నీవు నిశ్శబ్దంగా బాధపడిన రోజులు రేపు గొప్ప సాక్ష్యముగా మారుతాయి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, బలహీనతలోనూ నా శక్తి సంపూర్ణమగును అని పౌలు భక్తుడు పలకలేదా? ఈరోజు దేవుడు నిన్ను ఒక నిర్ణయం తీసుకోమంటున్నాడు. అదే నిరాశ కాదు, భయం కాదు, వెనక్కి తగ్గడం కాదు. ఆ నిర్ణయమే విశ్వాసం, నిరీక్షణ, కొత్త ఆరంభం. నీ జీవితంపై దేవుడు ఇంకా ఫుల్ స్టాప్ పెట్టలేదు. ఆయన ఇంకా కామా మాత్రమే పెట్టాడు. ఇది ముగింపు కాదు, ఆరంభం. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత నీవు దేవునితో ఈ విధంగా ప్రార్థించు: ప్రభువా, నా జీవితంలో కొత్త ఆశను నింపుము. ముగింపు అనుకున్న చోటే కొత్త ఆరంభాన్ని నాకు ఇవ్వము అని దేవుణ్ణి ప్రార్థిస్తావా? ఈరోజు నీవు నిరాశలో ఉన్నావా? నీ జీవితం ఇక్కడితో ముగిసిందని అనుకుంటున్నావా? కాదు, మరొకసారి చెప్తున్నాను, ఇది ముగింపు కాదు, ఆరంభం. ఈ వీడియో నీవు చూస్తున్నావంటే దేవుడు ఇంకా నీ కథను పూర్తి చేయలేదు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కొత్త క్రిస్టియన్ మోటివేషనల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. ఆమెన్. కనుక ఎవరు భయపడవద్దు, ఇది ముగింపు కాదు, ఆరంభం.